Shasta Graha Kutami రోజు అంటే ఉగాదికి అటు ఇటుగా మార్చి ముప్పై తారీఖున నరేంద్ర మోడీ ఒక ఇంట్రెస్టింగ్ ఎవరు చేయలేని ఒక పని చేస్తున్నారు. దాని గురించి వీడియోలో మాట్లాడుకుందాం. ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ పెట్టుకున్నాను, చాలా ఎంకరేజింగ్ గా ఉంటుంది నాకు కూడా. ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేయండి. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ తో కలిసి నరేంద్ర మోడీ నాగపూర్లో ఒక వేదికను పంచుకోబోతున్నారు. ఇది దేశవ్యాప్తంగా ఒక అతిపెద్ద చర్చకి దారితీస్తుంది. గతంలో చాలా మంది తెలియంది ఏంటంటే బాలరాముడిని అయోధ్యలో ప్రతిష్ఠ జరిగినప్పుడు అక్కడ అభిషేకాలు జరుగుతున్నప్పుడు ఇద్దరే పాల్గొన్నారు, పంతులు కాకుండా. ఒకరు నరేంద్ర మోడీ, రెండో వారు మోహన్ భగవత్. ఈ విషయం చాలా మందికి తెలియదు. అందువల్ల ఇది మొట్టమొదటిసారి కలవడం ఏమో అనుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగులో కూడా వీరిద్దరు వేదిక పంచుకున్నటువంటి సందర్భాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. సో ఈ ఆవిష్కరణలో ప్రధానమంత్రి పాల్గొనబోతున్నారు. సో ఈ కార్యక్రమం పేరు Madhava Netralaya Eye Institute and Research Centre దీని పేరు. ఇప్పుడు నాగపూర్లో జరగబోతున్నటువంటి ముప్పై తారీఖు జరగబోతున్న కార్యక్రమం. సో ఈ కంటి ఆసుపత్రి దాదాపు ఆరు ఎకరాల భూమిలో రెండు వందల యాభై పడకలు, పద్నాలుగు అవుట్ పోస్టులు, అవుట్ పేషెంట్ డిపార్ట్మెంట్స్, పద్నాలుగు మాడ్యులర్ ఆపరేషన్ థియేటర్స్ ఉన్నటువంటి హాస్పిటల్ ఇది. ఈ హాస్పిటల్ని ప్రారంభించేందుకు నరేంద్ర మోడీ వెళ్తున్నారు. ఆయనతో పాటు మహాంధ్ర మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్, నాగపూర్ ఎంపీ అండ్ కేంద్ర మంత్రి అయినటువంటి నితిన్ గడ్కరీ కూడా ఇక్కడ వేదిక మీద ఉండబోతున్నారు. ప్రధానమంత్రి, స్థానిక ఎంపీ, ఆయన కేంద్ర మంత్రి కూడా, రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆర్ఎస్ఎస్ చీఫ్ వీళ్ళు మాధవ నేత్రాలయ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. ఈ మాధవ అంటే ఏమిటి చాలా మందికి తెలియకపోవచ్చు. ఆర్ఎస్ఎస్ యొక్క రెండవ చీఫ్, రెండవ సరసంఘ చాలక్ అయినటువంటి గురుజీ గోల్కర్. గురుజీ గోల్వల్కర్ యొక్క పేరే తెలుసు. ఆయన పూర్తి పేరు మాధవ సదాశివ్ గోల్వల్కర్. ఆయన పేరిట ప్రారంభమైనటువంటి ప్రారంభం అవుతున్నటువంటి ఈ కార్యక్రమం, దీనికి నరేంద్ర మోడీ వెళ్తున్నారు. సో కాబట్టి చాలా దగ్గరగా పక్కనే రేషిమ్ బాగ్ ఆర్ఎస్ఎస్ ఎక్కడైతే పెద్ద కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటుందో, ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి చాలా రకాల కార్యక్రమాలు నిర్వహించే వ్యవస్థలు ఉన్నటువంటి రేషిమ్ బాగ్, అక్కడ చాలా మంది యొక్క గురీజీ యొక్క స్మృతి స్థలం ఉంది, గోల్వర్కర్ యొక్క స్థలం అక్కడే ఉంది. ఇవన్నీ కూడా ఉన్నటువంటి చోటికి చాలా దగ్గర ఈ కార్యక్రమం. అక్కడికి మోడీ వెళ్తున్నారు కాబట్టి పాత అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన హెడ్గేవారి యొక్క సమాధి వద్దకు వెళ్ళినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు, ఎందుకంటే ప్రోగ్రామ్ ఇంకా ఫైనల్ కాలేదు. సో ఉగాది డాక్టర్ హెడ్గేవార్ ఆర్ఎస్ఎస్ సంస్థాపకుల యొక్క పుట్టినరోజు. ఆ రోజున అక్కడ ఉన్నప్పుడు రేషింబాగ్ లో ఉన్నటువంటి డాక్టర్ హెడ్గేవార్ యొక్క సమాధి స్థలానికి వెళితే మనం ఆశ్చర్యపోనక్కర్లేదు, ఎందుకంటే ఆర్ఎస్ఎస్ కేంద్ర కార్యాలయం మహాల్ అని ఉంటుంది. ఇటీవల అక్కడే మత కలహాలు జరిగాయి. మూకలు కొంతమంది కావాలని నానా రచ్చ చేసినటువంటి సందర్భం ఉంది. ఔరంగజేబుకి అనుకూలంగా కొంతమంది, ఔరంగజేబుకి వ్యతిరేకంగా కొంతమంది మూర్ఖులు, రెండు మతాల్లో ఉన్నటువంటి మూర్ఖులు విధ్వంసాన్ని సృష్టించినటువంటి ఏరియా ఉంది. అదే మహాల మహాల్ ఏరియాలోనే రే రేషంబాగ్ లో ఆర్ఎస్ఎస్ యొక్క సంస్థాపకుని సమాధి ఉంటుంది. గోల్వర్కర్ యొక్క స్థలం కూడా అక్కడ ఉంది. వివిధ స్కూలు కార్యక్రమాలు ఇవన్నీ ఉంటాయి అక్కడ.
అక్కడ కూడా ఆయన వెళ్ళే అవకాశం ఉందని అంటున్నారు. తమాషా ఏంటంటే ఉగాది నాడు ఆర్ఎస్ఎస్ యొక్క నూరు సంవత్సరాలు పూర్తి శత జయంతి జరగబోతున్నటువంటి సమయంలో నరేంద్ర మోడీ వెళ్ళడం. దేశంలో ఈ రకమైనటువంటి ఆర్ఎస్ఎస్ తో వేదిక పంచుకున్న మరో ప్రధానమంత్రి లేరంటే ఉన్నారు. ఇంతకుముందు అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్న సమయంలోనే అప్పటి సత్సంగ చాలక్తో ఆయన వేదిక పంచుకున్నారు. నాగ్పూర్లో కదా, వేరే చోట పంచుకున్నారు. దేశానికి రాష్ట్రపతిగా ఉండి కూడా రాష్ట్ర పదవి నుంచి వైదొలిగిన తర్వాత ప్రణబ్ ముఖర్జీ ఆర్ఎస్ఎస్ కార్యాలయానికి వచ్చారు, నాగపూర్కి వచ్చారు. నాగపూర్లో జరిగేటువంటి ఆర్ఎస్ఎస్ ట్రైనింగ్ క్యాంపెయిన్ ముగింపు సమావేశంలో ఆయన ప్రసంగించారు. ఆర్ఎస్ఎస్ తో తనకున్నటువంటి అభిప్రాయ భేదాలను కూడా చాలా ధైర్యంగా ఆయన చెప్పుకున్నారు. ఆర్ఎస్ఎస్ కూడా వాటిని ఆనందంగా స్వీకరించింది. ఆర్ చేయించుకున్నటువంటి సత్కారాన్ని కూడా చేసింది అప్పట్లో. సో కాబట్టి మా దేశ మాజీ రాష్ట్రపతి, గతంలో ఒక ప్రధానమంత్రి ఆర్ఎస్ఎస్ తో వేదిక పంచుకున్నారు. ఇప్పుడు ప్రధాన ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి మోడీ ఆర్ఎస్ఎస్ తో వేదిక పంచుకోబోతున్నారు. ఇది కూడా ఎస్పెషల్లీ షష్టగ్రహ కూటమి రోజు జరగబోతుంది కాబట్టి ఇది ఒక ఒక బిగ్గెస్ట్ డెసిషన్ గా రాజకీయ పరంగా మనం చూడొచ్చు.